ఈరోజు ఉప్పల్ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కు రావడం జరిగింది. విషయం ఏంటంటే, రామంతపూర్ టీవీ స్టూడియో దగ్గర అన్ని మన కూరగాయల బండ్లు, పండ్ల బండ్లు, వాళ్లకు గవర్నమెంట్ ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిందో తెలియదు కానీ కొన్ని ఏండ్ల నుంచి ఆడ పార్కింగ్ పెట్టేసి టీవీ స్టూడియో పక్క నుంచే. మనం అక్కడ పోయి కూడా జర్ర బండి ఆపినాం అనుకో, మళ్ళీ మననే తిడతారు. అక్కడికి నుంచి వస్తున్న ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, పాదచారులకు ఇబ్బంది అవుతుంది, నడుచుకుంటూ వచ్చేట వాళ్ళకి ఏమవుతుంది అంటే రోడ్డు పైకి మొత్తం వచ్చి నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. దాంట్లో ఏమైనా యాక్సిడెంట్లు గిట్ట అయింది అనుకో, ఎంత ఇబ్బంది అవుతుంది. మొన్న అక్కడ అలుగు గ్రామంలో బొంబాయిలో ఏమైంది, ఇట్లా కూరగాయల బండ్ల దగ్గరనే కూరగాయలు కొంటుంటే ఒక లారీ ఎక్కేసే వరకల్లా అక్కడ ఎంతో మంది గాయపడ్డారు, చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. దీని మీద జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి మేము ఒక మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాం. ఏంటంటే అక్కడ తక్షణమే ఆ పండ్ల దుకాణాలు ఏవైతే ఉన్నాయో అవి తీసేయాలి. మేము రాత్రిపూట ఫోటోలు దించినాం, మా కమిషనర్ ఆఫీస్లో కూడా ఇచ్చినాము. వాళ్ళకి లైటింగ్ కూడా ఉంది. లైటింగ్ అట్లెట్లు ఇచ్చిర్రు అర్థమైతలేదు. వాళ్ళు సొంతంగా పైసలు పెట్టి కొన్నారా ఆ జాగాను, లేకపోతే ప్రభుత్వం గిట్ట వాళ్ళకు డొనేట్ చేసిందా ఏందనేది తెలుస్తుంది. కొన్ని ఏళ్ళ నుంచి చూస్తున్నాం. అయితే ఇది కూడా మేము ఏంటంటే అక్కడ చుట్టుపక్కల ఎవరైతే షాప్లో వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాకు ఆర్టీఐ రక్షక్ హ్యూమన్ రైట్స్ సొసైటీ మా సంస్థ దగ్గరకు వచ్చి, అన్న మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, దీని మీద మీరు ఏమన్నా చేయగలుగుతారా, దాని గురించి ఏమన్నా చెయ్యండి అంటే మేము మున్సిపల్ కమిషనర్ గారికి వచ్చి ఒక లెటర్ ఇచ్చినాం. మున్సిపల్ కమిషనర్ గారిని ఒకటే కోరుతున్నాం, ఆంజనేయులు సార్ గారిని అక్కడ నుంచి తక్షణమే తీసేయాలి. అయితే మేము ఇదే విషయం మీద మన ఇక్కడ ట్రాఫిక్ ఏసీపీ గారికి కూడా ఇచ్చినాం, లా అండ్ ఆర్డర్ పిఎస్లో సిఐ గారికి కూడా ఇచ్చినాం. ఖచ్చితంగా అక్కడ నుండి తీసేయాలని. మాది కూడా విన్నపం ఏంటంటే ఖచ్చితంగా షాపులు అక్కడ నుంచి తొలగించాలి. మీకు ఎవరిదన్నా ప్రెజర్ గిట్టు ఉందా, ఎవరన్నా రాజకీయ నాయకులు అండదండలు అక్కడ గిట్టు ఉండి మీరు భయపడుతుర్రా? మీరు భయపడితే మీ వెనక మేము ఆర్టీఐ రక్షక్ టీం ఎప్పుడు ఉంటుంది, మేము మీ తరఫున కూడా పోరాడతాం. మీకు ఎక్కడి నుంచి ప్రెజర్ వచ్చిందో మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము చూస్తాం దాని గురించి. ఖచ్చితంగా మాత్రం షాపులు తీసేయాలి అక్కడ నుంచి.